హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే అమలాపురంలో కుసంపూడి కన్స్ట్రక్షన్ వారు అమలాపురంలో కుసంపూడి కన్స్ట్రక్షన్ వారు ఒక పెద్ద ప్రాజెక్ట్లో కేవలం ముప్పై ఆరు లక్షలకే ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. కేవలం ముప్పై ఆరు లక్షలకే ఫ్లాట్ అమ్ముతున్నారు. అది కూడా రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఇందులో ఫ్లాట్ కొనుక్కున్న వారికి కార్ పార్కింగ్ ఉంది, అలాగే బైక్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి సపరేట్గా ఆట వస్తువులతో పాటు ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ మొత్తం వంద ఫ్లాట్లు ఫ్రెండ్స్. వంద ఫ్లాట్లు అంటే ఎంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇందులో ఈస్టు మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మన అమలాపురం టౌన్లోనే ఉంది, బాగా ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా. ఒక విషయం ఏంటంటే అమలాపురం టౌన్లో జిల్లా ఎస్పీ గారు ఆఫీస్ ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంటు. ఈ కనిపించే అపార్ట్మెంట్ ఉంది కదా, ఇప్పుడు చూసే ఫోటోలో కనిపించే అపార్ట్మెంట్ ఉందా కదా, ఈ ఆపోజిట్లోనే జిల్లా ఎస్పీ గారి ఆఫీస్ ఉంది ఫ్రెండ్స్. అమలాపురం జిల్లా ఎస్పీ గారి ఆఫీస్ ఆపోజిట్లోనే, అంటే ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంటుంది. ఎటువంటి భయం కానీ బాధ కానీ ఇబ్బంది కానీ ఏమీ పడనవసరం లేదు. అంత ప్రైమ్ లొకాలిటీ, అంత సెక్యూరిటీ ఉన్న ఏరియా, ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ అమలాపురంలో ఉన్న ఈ అపార్ట్మెంట్లు. ఫ్లాట్ కేవలం ముప్పై ఆరు లక్షలకే అమ్ముతున్నారు. దాంట్లో కూడా ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఈస్ట్ మరియు వెస్ట్ కింద ఫేసింగ్లో ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారు. దీనికి యూడిఎస్ వచ్చేసరికి నలభై నాలుగు గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. యూడిఎస్ఏ నలభై నాలుగు గజాలు ఇస్తున్నారు. ఈ ఏరియాలో ఉన్న రేటు ప్రకారం చూసుకుంటే కాస్ట్కి దీనికి కూడా సైట్ వాల్యూయే ఎక్కువ ఉన్నది ఫ్రెండ్స్. కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు వెంటనే వచ్చేయండి, సంప్రదించండి. మీరు వచ్చి చూసేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇందులో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళనే సంప్రదిస్తే వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. ఈజీ ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అమ్ముకోవాలంటే నన్ను సంప్రదించండి. అలాగే ఇల్లు అమ్ముకోవాలంటే నన్ను సంప్రదించండి. అలాగే సైట్ కానీ పొలం కానీ అమ్ముకోవాలంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much.